Y S Sharmila నిత్యం తన అన్న జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని ఓడించండి అంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు పీసీసీ అధ్యక్షురాలి హోదాలో. అయితే ఆమె ఎన్నికల అఫిడవిట్లో మాత్రం కొన్ని ఆసక్తికరమైన అంశాలు వెలుగు చూశాయి. నామినేషన్ వేశారు kadapa Mp అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమె ఆమె అఫిడవిట్లో కొన్ని అంశాలు ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర, వైఎస్ భారతి దగ్గర ఈమె డబ్బులు తీసుకున్నారు. అంటే డబ్బులు తీసుకోవడానికి మనలో కాదు, అప్పుగా. ఆ విషయాన్ని ఆమె నేరుగా ప్రస్తావించారు తన ఎన్నికల అఫిడవిట్లో. తన అన్న జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఎనభై రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు అప్పుగా తాను తీసుకున్నాను, అప్పున్నాను జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు తన అఫిడవిట్లో. దాంతోపాటు తన వదిన వైఎస్ భారతి దగ్గర నుంచి పంతొమ్మిది లక్షల యాభై ఆరు వేల రూపాయలు అప్పుగా తీసుకున్నట్టుగా కూడా ఎన్నికల అఫిడవిట్లో వివరించారు. అదే సమయంలో తన భర్తకు మాత్రం తానే అప్పు ఇచ్చానని కూడా YS Sharmila తన అఫిడవిట్లో వివరించారు. వైఎస్ YS Sharmila తన భర్త అనిల్కి ఇరవై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు అంటే దాదాపు ముప్పై కోట్ల రూపాయలు తాను తన భర్తకే అప్పు ఇచ్చినట్టుగా కూడా ఎన్నికల అఫిడవిట్లో ఆమె తెలిపారు. ఆమె మొత్తం ఆస్తుల విలువ నూట ఎనభై రెండు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు, నూట ఎనభై రెండు కోట్లు దాదాపు చెప్పారు. మొత్తం ఆమె మీద ఇప్పుడు ఎనిమిది కేసులు ఉన్నాయి. ఒకటి కోడ్ ఉల్లంఘన కేసుతో పాటు మొత్తం ఎనిమిది కేసులు ఉన్నట్టు కూడా తన ఎన్నికల అఫిడవిట్లో ఆమె వివరించారు. సాధారణంగా అయితే సరే పెద్దవాళ్ళు కాబట్టి ఇవన్నీ పట్టించుకోరు, కానీ సాధారణంగా అయితే ఇలా అప్పు ఉండి రోజు తిడుతూ ఉంటే సామాన్యులు అయితే ముందు ఆ అప్పు కట్టి పౌరుషం ఉంటే ఆ తర్వాత మాట్లాడు అని అని ఉండేవారు. కానీ వీళ్ళంతా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆమె అప్పు తీసుకున్నారు, భారతి దగ్గర నుంచి తీసుకున్నారు, తిరిగి వాళ్ళందరినీ ఓడించండి అని కూడా మాట్లాడుతున్నారు. సరే, ఫ్యామిలీలో సంబంధించిన ఆర్థిక వ్యవహారాలు ఇష్యూస్ కాబట్టి వాటిని రాజకీయాలకు ముడిపెట్టలేం. కాకపోతే షర్మిల మాత్రం రాజకీయంగా కాకుండా వ్యక్తిగతంగానే కక్ష తీర్చుకోవాలన్న ధోరణితోనే జగన్మోహన్ రెడ్డిని అయితే టార్గెట్ చేస్తూ ఉన్నారు.